హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన 5 రకాల prasadalu ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇవి చాలా సింపుల్గా, ఈజీగా, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను చూపించబోయే 5 రకాల prasadalu ఏంటంటే శనగల తాలింపు, పులిహోర, అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన undrallu, bellam kudumulu, panchakajjaya. ముందుగా హాఫ్ కప్ శనగపప్పు తీసుకుని నీట్గా 2-3 టైమ్స్ వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. ఈ హాఫ్ కప్ శనగపప్పు ఉండ్రాళ్ళలోకి, బెల్లం కుడుముల్లోకి రెండిట్లోకి సరిపోతుంది. ఇప్పుడు పులిహోర కోసం ఒక గ్లాసు బియ్యం తీసుకుని నీట్గా వాష్ చేసుకుని రైస్ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. శనగల తాలింపు కోసం శనగల్ని ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. శనగల్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా నానిన శనగల్ని మళ్ళీ ఇంకొకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసుకున్నాక కుక్కర్ తీసుకుని అందులోకి ఈ శనగల్ని వేసుకుని సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకుని అందులో 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఈ తాలింపు వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న శనగలను వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇందులో పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే టేస్ట్ కోసం 2 స్పూన్స్ పచ్చి కొబ్బరి తురుము వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు శనగల prasadam అనేది మనకు రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పులిహార prasadam ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 స్పూన్స్ శనగపప్పు, 2 స్పూన్స్ మినపప్పు, ఒక హాఫ్ కప్ పల్లీలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి.
ఇవన్నీ వేగాక ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి వేయించుకోవాలి. ఇలా అన్నీ బాగా వేగిన తర్వాత ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసి ఉడికించుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా చింతపండు రసం బాగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పులిహారని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి పులిహార prasadam కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వినాయకుడికి ఎంతో ఇష్టమైన undrallu ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ఒక పాన్ తీసుకుని అందులో 2.5 కప్పులు వాటర్ పోయాలి. దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర, ముందుగానే నానబెట్టుకున్న శనగపప్పుని సగం ఇందులో వేసుకోవాలి. ఒక స్పూన్ పచ్చి కొబ్బరి తురుము కూడా వేసి ఉడికించుకోవాలి. శనగపప్పు ఇలా ఉడికిన తర్వాత ఇందులో ఒక కప్పు బియ్యపు రవ్వ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బియ్యపు రవ్వ బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారపెట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఉండ్రాళ్ళుగా చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. bellam kudumulu కూడా తయారు చేసుకున్నాక ఒకేసారి ఆవిరి మీద ఉడికించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ bellam kudumulu ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ఒక ప్యాన్ తీసుకుని 1.5 కప్పు వాటర్, 3/4 కప్పు బెల్లం వేసుకుని బెల్లం బాగా కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఒక స్పూన్ పచ్చి కొబ్బరి తురుము, నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పాకంలో శనగపప్పు అనేది బాగా ఉడికించుకోవాలి.
శనగపప్పు ఉడికిన తర్వాత ఒక కప్పు బియ్యపిండి వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పిండి చల్లారిన తర్వాత kudumulu షేపుల్లో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకుని అందులో undrallu, తీపి kudumulu పెట్టి ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు undrallu, తీపి kudumulu కూడా రెడీ అయిపోయాయి. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ panchakajjaya ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము వేసి వేయించుకోవాలి. ఇది కూడా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం తురుము, పావు కప్పు వాటర్ వేసి బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు అటుకులు, వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, అలాగే వేయించుకున్న కొబ్బరి పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకము ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని అటుకుల మిశ్రమంలోకి వడకట్టుకోవాలి.
ఇప్పుడు ఈ బెల్లం పాకం అంతా అటుకులకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల అటుకులు అయితే సరిపోతాయి. ఇప్పుడు ఈ అటుకులకు పాకం మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు panchakajjaya కూడా మనకి రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చాలా తక్కువ టైంలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన 5 రకాల ప్రసాదాలను చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.